అందరికీ నమస్కారం అండి. నా పేరు టిఎంబి బుచ్చిరాజు, ప్రధాన కార్యదర్శి, Association for A P Pensioner Settled at Hyderabad. నా పక్కన ఉన్నది శ్రీ కె నళిని మోహన్ కుమార్ గారు, President, Association for A P Pensioner Settled at Hyderabad. Shri M V Prabhakar గారు, ప్రభాకర్ రావు గారు, E C member, Association for A P Pensioner Settled at Hyderabad. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ కె Pawan Kalyan గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రులు పై శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులకి, డైరెక్టర్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వారికి నమస్సుమాంజలు తెలుపుతూ, ముఖ్యంగా ఈనో ఈరోజు పెన్షనర్లు డిఆర్ఎస్ రిలీఫ్ రాక ఆ, పెరుగుతున్న ఖర్చులకి ఆ, అందు పెరుగుతున్న ఖర్చుల్ని వారు ఎదుర్కోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రభుత్వ ప- మేము అసలు పెన్షనర్స్కి ఏ విధంగా ఎంత రావాలి అనేది ఒక షీట్ వేయడం జరిగింది. ఇది మీ ముందు ప్రదర్శించడం జరుగుతుంది. సుమారుగా పద్దెనిమిది వందల ముప్పై ఐదు కోట్లు ఒకటి ఒకటి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి ఎనభై ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు దాకా సుమారుగా నాలుగు విడతల డిఏ బాబతు పద్దెనిమిది వందల ముప్పై ఐదు కోట్లు పెన్షనర్స్కి డిఎన్ఎస్ రిలీఫ్ ద్వారా ప్రభుత్వం బాకా బాకీ పడింది. ఈ బాకీని వెంటనే తీర్చవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. క్యాలిక్యులేషన్ కూడా అందాజుగా కూడా మీ ముందు పెట్టడం జరుగుతుంది. దయచేసి అధికారులు పరిశీలించవలసిందిగా కోరుతున్నాము. మరి ప్రభుత్వము ఆ, ఎంతో మ- అని మా ప్రజలకు రకరకాలమైన లబ్ధులు ఇస్తారు, అన్ని ఉచితాలు కూడా చాలా ఇస్తున్నారు. ప్రభుత్వం ప్రజలందరూ కూడా ప్రజల వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని అన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి చే- అన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ రిటైర్ అయిన ఉద్యోగుల పట్ల కూడా సానుభూతి చూపించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీరు సుమారుగా ముప్పై ఐదు నలభై ఏళ్ళు ప్రభుత్వంలో ప్రభుత్వం తరపున ప్రజలకు సేవలు అందించారు కాబట్టి వీరిని గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వము ఈ పెన్షన్దారుల పట్ల సా సానుభూతితో వారందరికీ రావాల్సిన డిఎన్ఎస్ రిలీఫ్ నిమిత్తం రావాల్సిన పద్దెనిమిది వందల ముప్పై ఐదు కోట్లు వెంటనే రిలీజ్ రిలీజ్ చేసి పెన్షనర్లని ఆదుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు మా అధ్యక్షుల వారు మాట్లాడతారు.
గత ప్రభుత్వం బకాయి పెట్టినటువంటి ఈ ఉపశమనం ముఖ్యంగా ఏంటంటే పెన్షనర్లకి ఇచ్చేటువంటి వృత్తి, వాళ్ళ మూల వేతనం, వేతనం అంటే పెన్షన్, ఆ మూల వేతనమైనటువంటి పెన్షన్ దాని మీద ఇచ్చేటువంటి ఉపశమనం అన్నమాట. ప్రతి ఆరు నెలలకి, సంవత్సరంలో రెండు సార్లు ఇవ్వాల్సినటువంటి ఇది ఆ ఉపశమనం అనేది దాన్నే డిఆర్ఎస్ రిలీఫ్ అన్నారు. పెన్షనర్లకు ముఖ్యంగా ఆ ఉపశమనం లేకుండా గత ప్రభుత్వం బకాయి పెట్టి ఇచ్చింది లేదు కాబట్టే నేడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన వారు కూడా సంవత్సరం దాటింది. ఈ సందర్భంలో మాకు రావాల్సినటువంటి ఈ పెన్షనర్లకి ఉపశమనంగా రావాల్సిన నూట నలభై మాసాలకు సంబంధించినటువంటి ఆ భృతి, అది దాదాపు ఏంటంటే బ్రతుకు తెరువు కోసం, పెన్షనర్ బ్రతికుండడం కోసం ఇచ్చేటువంటి రిలీఫ్, దాన్ని దాదాపు సగటున ఎంత వారి ఒక్కొక్క పెన్షనర్కి అరవై వేలు దాకా ఈ బకాయిలు పడ్డటువంటి పరిస్థితి. పెన్షనర్ అంటే మరి ఎట్లా ఉంటుంది? తొంభై ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు పెన్షనర్లుగా. మన రాష్ట్రంలో మూడు లక్షల అరవై వేల మంది పెన్షనర్లలో మరి తొంభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు పైబడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ జీవితం ఎట్లా వెళ్ళబారుతుందో ఏమిటో అనేటువంటి ఆ ఉపశమనం కోసం దయాదాక్షిణ్యాలతో ప్రభుత్వం వాళ్ళు వీరి రక్షణకు వచ్చి వెంటనే మరి దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు బకాయి పట్టడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. దయచేసి మరి వీటిలో కిస్తీల వారీగానన్నా కూడా మా ఉపశమనం మాకు కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మాత్యులు వారు ఈ విన్నపాన్ని మన్నించి మాకు తక్షణ ఉపశమనాన్ని కలిగిస్తారనేటువంటి ఆశతో మీకు సవినయంగా మనవి చేస్తున్నాం.
ధన్యవాదాలండి.